హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చూడండి, Sunday special వీడియో ఈరోజు తీసిన అనమాట. చాలా రోజుల నుండి వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటున్నా కానీ వీడియో తీయనీకి ఇబ్బంది పడుతున్నా. ఎందుకంటే మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, నాను ఒకే చేతితో పట్టుకొని తీయాలి కదా. సో ఈరోజు సండే, మా పిల్లలు ఉన్నారు కానీ సండే ఒకే రోజే కదా వాళ్ళు కూడా ఎంజాయ్ చేసేది. ఇంకా డైలీ అంటే స్కూల్కి వెళ్ళడం రావడం ఇదే అవుతుంది. అందుకే వాళ్ళు ఆట ఆడినాకసి బయట ఆడుతున్నారు పిల్లలు. సో నేనైతే ఇంకా పాయసం చేసిన. సో మార్నింగ్ టిఫిన్ చేసినారు. సో ఇప్పుడు లెవెన్ థర్టీ అలా అవుతుందనమాట. సో పిల్లలు ఇంటి ఇంటి దగ్గర ఉన్నప్పుడన్నా కొద్దిగా ఎక్కువ తిన్నికి ఇవ్వాలి, ఫ్రూట్స్ కానీ ఏమైనా జ్యూస్ కానీ. ఎందుకంటే స్కూల్కి వెళ్ళినప్పుడు మార్నింగే లేచి ఉరుకులాట పారాట ఉంటుంది, తినంటే కూడా తిన్నికి కాదు వాడికి. సో అందుకే సా ఇంకా సాటర్డే వచ్చినప్పుడు ఆఫ్టర్నూన్ వస్తారు కదా, అప్పుడు నుండి ఇంకా కొద్దిగా తిన్నీకి ఏమైనా చేసి పెట్టింటాను నేను, వచ్చి తింటారనమాట. సో ఇప్పుడైతే ఇంకా మా పిల్లలు ఇంటి పక్కల ఉన్న పిల్లలు కూడా వచ్చినారనమాట ఆటానికి. సో వాళ్ళకి కూడా ఇంకా పెట్టినా, నా పిల్లలు కూడా తింటారు. ఇప్పుడైతే ఇంకా మేమందరం తిందామని తింటూ కూర్చున్నాను చూడండి పాయసం. సో సండే నన్ను తలకాయ కూర మటన్ చేసిన, అదే నెక్స్ట్. మా పిల్లలు చూడండి అంతా ఖాళీ చేసినారు. ఆ బొగని బయట రా పెట్టి రావాలంటే ఎవరు లాస్ట్ వింటారో వాళ్ళకి వస్తుంది అని కాసే ఎలా తింటున్నారు చూడండి. మా చిన్నవాడు చూడు, బంగారు విజిల్ విజిల్ వస్తుంది చూడండి, తల ఉడుకుతుంది. అబ్బాబ్బాబ్బా.
Second.
సాత్విక యారు ఫస్ట్? నేనా? సెకండ్ యారు? తృప్తే ಒಳಗೆ ನೀನ ಸೆಕೆಂಡ?
నా ఫస్ట్ కార్తీక్, సెకండ్ సాత్విక్, థర్డ్.
ఈయన మాత్రం అందరూ ఫస్టే అనాల. బయట బయట పెట్టరండి. సో ఇప్పుడైతే మటన్ ఉడుకుతూ ఉంది. అలాగే అక్కడ కుక్కర్లో ఇంకా తలకాయ కూర పెట్టిన, ఎందుకంటే తొందరగా ఉడకదు తలకాయ కూర, అందుకే కుక్కర్లో అయితే కొద్దిగా తొందరగా అవుతుంది. సో ఇంకా మెదడు తెచ్చినాడు, ఆ మెదడు కూడా చేయాలి. అది ఎలా చేస్తాను అనేది ఫ్రై చేయాలంట. సో చేద్దాం, కొద్దిగా ఫ్రై చేస్తాను నేను కూడా. సో చాలా రోజులైంది తలకాయ కూర చేసి కూడా.
అలాగే మెదడు కూడా తీసుకొని వచ్చినాడు, ఫ్రై చేయాలంట.
ఇప్పుడైతే తలకాయ కూర దించినాను.
సో ఇప్పుడైతే తలకాయ కూర మెదడు చేద్దామండి.
సో మెదడు చేయాలంట మా ఆయనకి.
తలకాయ కూర అయితే అయిపోయింది. ఇంకా
సో ఈరోజు అయితే ఇప్పుడు కొద్దిగా ఒక అర్ధ ములగడ్డ కోసినాను నేను. దీంట్లోనే ఫ్రై చేయాలంట. చూద్దాం ఎలా వస్తుందో ఏమో. చిన్న ఒక రెండే మిరపకాయలు, ఇంకా మెదడు చేద్దామండి. ఎలా ఉంది చూడండి మెదడు, ముట్టినీకి ఒక తర అనిపిస్తుంది. సో ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ లైట్గా కొద్దిగా వేద్దామండి. అల్లం పేస్ట్ కొద్దిగా అల్లం పేస్ట్ వేసి కొద్దిగా మగ్గనిద్దామండి. తర్వాత మెదడేయాల. ఇప్పుడు కొద్దిగా ఇది వేసి పెట్టినాను నేను కడిగి, తర్వాత తలకాయ కూరలోకి వేయాలి, కడిగేస్తాను. ఇప్పుడైతే ఇంకా ఆవురు వెళ్ళలేదు, ఆవురు ఉంది, తర్వాత తీస్తా కాసేపు అయిన తర్వాత. సద్యానికైతే ఇప్పుడు మెదడు మెదడు చేసే దాంట్లోనే ఉన్నా అనమాట. సో తొందర తొందరగా మెదడు చేసి ఇప్పుడు టైం రెండుగా నీకు వచ్చింది. ఈరోజు సండే అంటే దీనికే అయిపోయింది. ఇంకా ఇంకా మటన్ ఉడుకుతూ ఉంది చూడండి. చికెన్ అయితే తొందరగా అవుతుంది కానీ మటన్ తొందరగా కాదు. దీంట్లోనే ఫస్ట్ ఉప్పు కారం వేస్తామండి, తర్వాత మెదడు వేస్తామండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా చాలు. మా కారం ఏమి అంత స్ట్రాంగ్ లేదండి. ఇంకా కొద్దిగా ఉప్పు ఒక చూరు వేద్దాము. మనం డైలీ చేస్తాం కాబట్టి మాకు అళత అనేది గుర్తు ఇడుస్తుంది, ఎంత వేస్తే సరిపోతుంది అనేది. సో అందుకే అలా వేస్తాను. ఏం ఎక్కువ తక్కువ వేస్తారు కదా అనుకోసి అనుకోకండి. సో ఇప్పుడు మెదడు వేస్తామండి. కొద్దిగా ఫ్రై చేయాలంటే దీంట్లో కొద్దిగా మసాలా వేస్తాము. అలాగే కొద్దిగా మటన్ మసాలా, కొద్దిగా ఫ్రై చేస్తామండి దీన్ని ఇంత ఇంతే చూడండి. ఫ్రై చేయడం అంటే ఒక్క ఐదు నిమిషాలు కూడా పట్టదు ఇది ఫ్రై చేయడం. సూపర్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే టేస్ట్గా బాగా తింటారు అనమాట. సో ఒక రెండు మూడు సార్లు చేసిన నేను. సో అమ్మ వాళ్ళు దేవర చేసినప్పుడు కూడా చేసుకొని తిన్నామన్నమాట, మెదడు ఇలా తీసిస్తే. అక్కడ అమ్మ వాళ్ళ ఊర్లోనైతే మామ ఉంటాడు, సో మామ చేసిస్తాడు అనమాట మాకంతా. సో అప్పుడు చూసుకున్నాను నేను. దీన్నైతే మెల్లగా పట్టుకొని ఫ్రై చేస్తున్నాను. దీనికి నీళ్ళు గీళ్ళు ఏం అవసరం లేదు, ఇలా ఫ్రై చేస్తే చాలు. మందు కూడా మెదడు ఎలాగుంటుందో ఏం తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఒక చేయితో పెట్టుకున్నా ఒక చేయితో చేస్తున్నా. మా పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. సో సండే కదా, వాళ్ళకు కూడా ఫ్రీ దొరకదు. సో ఆడిని అనకసే ఇంకా వదిలిపెట్టినాను. ఈరోజు నేనే వీడియో తీస్తున్నాను. సో కొద్దిగా ఫ్రై కానీ ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ వేద్దామండి ఇప్పుడే. ఇంకా మళ్ళీ ఇలా వేసి పెడితే అయిపోయి. సో ఇలా వేసి పెట్టేస్తాం. ఎప్పుడైతే మటన్ ఉడికిందో లేదో చూద్దామండి. సో సిక్స్ సెవెన్ విజిల్స్ కొట్టేంత వరకు ఉన్నా ఎలా అయిందో ఏం తెలీదు. కొద్దిగా మళ్ళీ వేయకుండా ఉడికిస్తే నడుస్తుంది. కొద్దిగా ఒకటి చూస్తాను నేను ఉడికిందో లేదనేది. ఉడికినట్లే ఉంది. కొద్దిగా కొత్తిమీర కడిగి వేద్దామండి. తిప్పిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. కొద్దిగా ఇంకా గ్యాస్ మీద పెడదామండి. ఒక రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. అయ్యింది. కొద్దిగా ఉప్పు తక్కువైంది, దీని మీద పెట్టేద్దామండి. అదే అవుతుంది. కొద్దిగా ఉడికని ఇంకా ఉడికితే సరిపోతుంది.
నేను ఫిల్మ్ చూస్తుంటే మా వాడైతే గొప్పలు పెట్టని ఎలా అలిగి కూర్చున్నాడు చూడండి. సో భోజనం చేసిన తర్వాత ఇంక ఈవినింగ్ టైం మా తృప్తికి ఒక జడేసిన. సో ఇలా డిజైన్స్ జడలు అయితే మా తృప్తికి చాలా ఇష్టం తనకి. సో ఎప్పుడు వెయ్యి అంటుంది కానీ స్కూల్కి వెళ్తుంది కదా, రెండు జడలు వేసి పంపిస్తా. సండే మాత్రం తలస్నానం చేపించి ఈవినింగ్ టైం ఇలా అందరికి నూనె రాస్తాను అనమాట. మా పిల్లలకి సండేనే పోస్తాను నీళ్ళు. డైలీ ఇంకా స్కూల్కి వెళ్తారు కదా ఏళ్ళ అనకసి నేను మా తృప్తికి కానీ కార్తీక సాత్వికి ముగ్గురికి ఒకే రోజే పోస్తా. ఎప్పుడైనా మా సాత్విక్కే ఎక్కువ ఇంటి దగ్గర ఉంటాడు కాబట్టి పోస్తూ ఉంటాను తెలుస్తా. ఈవినింగ్ టైం ఇంకా సండే చెవులో ఏమన్నా ఉంటే జిగురు తీయడం కానీ నెయిల్స్ కట్ చేయడం కానీ, సో ఇలాంటివి సండే పిల్లలకి చేస్తారనమాట. ప్రతి వారం ఇలాంటివి చెక్ చేస్తూ ఉంటారు చెవుల్లో పిల్లలకి. చిన్న పిల్లలు కదా ఆట ఆడుతూ ఉంటారు అని చెవులకి ఏమైనా పోతావని మరి ఇంకా నెయిల్స్ కూడా కట్ చేస్తా. సో ఈవినింగ్ టైం అయితే ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటా సండే సండే నేను. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా ఇల్లు నా పిల్లలే నా ప్రపంచం అన్నమాట. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది.